తనకు న్యాయం చేయండి అంటూ కాకినాడ జిల్లా ప్రతిపడ గ్రామానికి చెందిన వివోఏ మధ్యల దేవి అనే ప్రాధాన్యపడింది ఈమె గత ఇరవై సంవత్సరాలుగా పెదశంకర్లపూడి గ్రామంలో వివోఏగా పనిచేస్తుంది కొడిమి ప్రభుత్వం ఏర్పడ్డాక మధ్యల దేవిని విధుల నుండి తొలగించారు ఈ సందర్భంగా దేవి మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా ద్వాక్రా వివోగా సేవలందిస్తూ సుమారు ముప్పై గ్రూప్లను ఏర్పాటు చేసి సక్రమంగా విధులు నిర్వహిస్తున్నానని ఆయనప్పటికీ తొలగించాలని ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్యేను కలిసి తన బాధ వ్యక్తం చేసిన ఫలితం లేదన్నారు గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను యానిమేటర్ గా పనిచేస్తున్నాను ఈ ప్రభుత్వం ఈ సంవత్సరంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నన్ను ఈ ఈ పార్టీకి సంబంధించిన దాని కాదు నువ్వు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన దానివి నువ్వు నాకు ఇది ఇక్కడ చేయడానికి వీలు లేదు నువ్వు వేరే ఊరు ప్రతిపాడి వేయించుకో లేకపోతే ఇక్కడ ఇక్కడ మాకు చేయడానికి ఇది లేదు మేము వేరే వాళ్ళని వేసుకుంటున్నాము అని నన్ను విధుల్లోంచి పక్కన పెట్టడం జరిగింది నాకు నన్ను పక్కన పెట్టారు ఎందుకు పెట్టారు అనేసి తిరుపతి రావు గారి దగ్గరికి వెళ్ళాను తిరుపతి రావు గారి దగ్గరికి వెళ్తే ఇక్కడ నాకు మీరు చేయడానికి లేదు మీరు వైఎస్ఆర్షిప్ లో పనిచేస్తారు కాబట్టి ఇక్కడ మీ పార్టీ వచ్చిన తర్వాత మీరు ఎంచుకుంది కానీ ఇక్కడ చేయడానికి లేదనేసి నన్ను అన్నారు అడితే అది కలుస్తారు అదేంటండి నేను ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్కి సంబంధించి మేము చేస్తాము నేను ఆ పార్టీ ఈ పార్టీనే ఉందండి మాకు చేయవలసింది అదే కదా ఏ ప్రభుత్వం వచ్చినా మేము చేయాలి మరి నేను ప్రత్యహించి నేను వైఎస్ఆర్షిప్ లో చేయడం ఏంటనేసి నేను అడిగితే లేదు నువ్వు లో మాట్లాడేవు మీడియాతో మాట్లాడావు నువ్వు ఇక్కడ ఇక్కడ చేయడానికి వీల్లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను మాట్లాడారు నువ్వు అసి కులానికి చెందిన దానివి నువ్వు మా మా ఇక్కడ ఇక్కడ చేయడానికి వీల్లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను చాలా బాధ పెట్టారు చాలా కించపడతారు ఆయన ఎంతో ఇది పడ్ ఎంతో బాధపడ్డాను ఆ తిరుతరావు గారి కాళ్ళు కూడా పట్టుకున్నాను అది కాస్తారు నేను లేని దాన్ని నేను చాలా డుతున్నాను పెళ్లి పిల్ల పెళ్లికి కూడా అప్పులు చేశాను నేను పది లక్షలు అప్పులు చేశాను ఇంకా అప్పులు బాగైపోయి ఉన్నాను నాకు ఇది ఇదే దారి తప్ప నాకు ఏది దారి లేదు సార్ నేను ఇందు మీద బతుకున్నాను ఇరవై సంవత్సరాల నుంచి నా మీద ఏమి లేదు లేదు నేనేమి పనులు నేను నేను నా వల్ల ఇక్కడ ఏమీ జరగలేదు కానీ నన్ను ఎందుకు ఇదిలోంచి తీసేశారు నా నా మీద ఏ తప్పు లేకుండా నన్ను తీయవలసి పని ఏంటనేసి నేను అడిగాను నువ్వేం చేసినా నాకు ఇక్కడ చేయడానికి వీల్లేదమ్మా నువ్వు చే నాకు అవసరం లేదు నువ్వు ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం వస్తుంది ఆ ప్రభుత్వంలో చెయ్యనేసి నన్ను సంవత్సరం నుంచి నన్ను పక్కన పెట్టారు నాయకుల అయితే అందరికి అందరి దగ్గరికి వెళ్ళి వెళ్ళమన్నారు కలమన్నారు వెళ్ళాను వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నాను అదే రామకృష్ణ గారు కూడా కాలు కూడా పట్టుకున్నాను వెళ్ళి చూస్తానమ్మా చెప్తానమ్మ అన్నారు కానీ నాకు న్యాయం జరగలేదు కాబట్టి మీరు కూట ప్రభుత్వం మీరు అందరి నాయకులు నాకు మేలు చేయ న్యాయం చేయమని నేను అడుగుతున్నాను నాకు మీరు ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళాను ఎమ్మెల్యే గారు కూడా అడిగితే ఆవిడ ఏమన్నారంటే అమ్మ నేను గ్రామ గ్రామ లీడర్ల గ్రామ లీడర్లకు గ్రామ లీడర్లని సంప్రదించు వాళ్ళు అడిగితే వాళ్ళు చెయ్య చేయమంటే చెయ్యి వాళ్ళు చెప్పిన మాట నేను చేస్తాను వాళ్ళ మాట నేను తీసాను వాళ్ళు ఏదంటే అదే అనేసి నన్ను నన్ను అన్నారు సరే మేడం గారు అలా కాదు మేడం గారు నాకు భర్త లేడు ఇరవై సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు ఏంటి భర్త చెడిపోయి నాకు ఇద్దరు పిల్లలు నాకు ఇది ఆదారు ఈ వయసులో నేను బయటికి వెళ్ళి నేను పని చేయలేను మీరు ఏదో దాచి పెట్టండి అని అన్నాను మీరు వెళ్ళి ఆ ప్రతిపాళ్ళకి వెళ్ళి అఖండ గారు అడగమ్మా ప్రతిపాదన ఏంటారనేసి నన్ను అన్నారు వచ్చేసి వచ్చేసేనండి నాకు ఏ దారి లేక నాకు న్యాయం జరగక మీడియాని సంప్రదించి సంప్రదించడం జరిగింది మీరు నాయకులందరూ నాకు